Good afternoon, welcome to mid day news. నేను దీపిక. ముందుగా బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. పుత్తూరులోని నారాయణ స్వామి నివాసానికి చేరుకున్న సిట్ బృందం తనిఖీలు నిర్వహిస్తుంది. నూతన మద్యం పాలసీ సమయంలో నారాయణ స్వామి మంత్రిగా ఉన్నారు. ఇప్పటికే నోటీసులు ఇచ్చిన సిట్ అధికారులు ఆయన్ను ఇవాళ అదుపులోకి తీసుకునే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. రైట్, ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇక పుత్తూరులోని నారాయణ స్వామి నివాసానికైతే సిట్ బృందం చేరుకుంది. అక్కడ తనిఖీలు కూడా నిర్వహిస్తుంది. ఇక ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రవివర్మ సిద్ధంగా ఉన్నారు. రవివర్మ, ఇప్పటికే సిట్ అధికారులు అయితే నారాయణ స్వామి ఇంటికి చేరుకున్నారు. ఇంకెంతసేపట్లో తనిఖీలు ముగించే అవకాశం ఉంది? అసలు ఇప్పటి వరకు సిట్ అధికారులు ఏమంటున్నారు?
ఎస్ దీపిక, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాపన చేపట్టినటువంటి గత ప్రభుత్వ పాలసీ విధానాన్ని పట్ల విచారణ చేపడతా ఉంది. ఈ నేపథ్యంలోనే మద్యం పాలసీ భారీ ఎత్తున కుంభకోణాలు జరిగేటువంటి మద్యం పాలసీలో రోజుకొక మలుపు తిరుగుతూ ఉంది. ఇప్పటికే దాదాపు పన్నెండు మంది అధికారులు, అంటే ఎమ్మెల్యేలు ఉండొచ్చు, మాజీ మంత్రులు ఉండొచ్చు, అలాగే ప్ర ప్రజెంట్ పార్లమెంట్ సభ్యులు, ఇలాంటి అధికారులందరూ కూడా సిట్ అధికార సిట్టు నేపథ్యంలోనే సిట్టు విచారణ క్రమంలోనే మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యి విచారణ అయితే ఎదుర్కొంటున్న విషయం విదితమే. అయితే ఇదే క్రమంలోనే ఈ విచారణ నేపథ్యంలోనే మరో ముందడుగేసి ఇవాళ నారాయణ స్వామి అప్పటి ఎక్సైజ్ ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేశారు. డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి నారాయణ స్వామి ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నేపథ్యంలో అతన్ని సిట్ నోటీసులు ఇచ్చి ఇవాళ అదుపులోకి తీసుకుని తన ఇంటిలోనే, పుత్తూరులోని నారాయణ స్వామి ఇంటిలోనే గత రెండు గంటల సేపు విచారణ అయితే కొనసాగుతూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వ ప్రభుత్వ హయాంలో మద్యం పాలసీ విధానంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎందుకు ప్రభుత్వ నిబంధనలు వ్యతిరేకించాల్సి వచ్చింది, ఉన్నటువంటి నిబంధనలు ఎందుకు మార్చారు, వాటి వెనక ఎలాంటి రాజకీయ ప్రమేయం ఒత్తిడిందా ఏంటి అనే విధానంలో అనే కోణంలో కూడా విచారణ సాగుతోంది. ముఖ్యంగా గత చిన్న గత ప్రభుత్వ హయాంలో లిక్కర్ పాలసీ విధానంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, వాటి యొక్క విధానాలు ఏంటి, ఎందుకు ఇలాంటి ఇలాంటి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా విధానాలు చేపట్టాల్సి వచ్చిందని చెప్పేసి అనే కోణంలో విచా విచారణ అయితే కొనసాగుతోంది. దాదాపు రెండు గంటల పాటు పుత్తూరులోని నారాయణ స్వామి ఇంటిలో నివాసం ఉదయం నివాసంలోనే అధికారులు సిట్ అధికారులు అయితే విచారణ కొనసాగిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు వచ్చిన సిట్ అధికారులు నారాయణ స్వామికి ఎక్కడికి బయట లేదు వీలు లేదని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడమే కాకుండా అతనికి నోటీస్ ఇచ్చి అతని మొబైల్స్ మొబైల్ అన్ని కూడా స్విచ్ ఆఫ్ చేసి విచారణ అయితే కొనసాగుతూ ఉన్న విషయం విదితమే. అయితే దీనికి సంబంధించి ఇంకా పూర్తి అప్డేట్స్ అయితే రావాల్సి ఉంది. ఈ అధికారులు అయితే ఇంట్లోనే నారాయణ స్వామి ఇంట్లోనే విజయవాడ నుంచి వచ్చినటువంటి ముగ్గురు సిట్ అధికారులు నారాయణ స్వామి ఇంట్లోనే విచారణ అయితే కొనసాగుతూ వస్తున్నారు. గతంలో కూడా నారాయణ స్వామికి నోటీస్ ఇస్తే వస్తా విచారణకు సహకరిస్తానని చెప్పి కూడా విచారణకైతే హాజరు కాలేదు. ఈ నేపథ్యంలోనే సిట్ అధికారులు నేరుగా విజయ పుత్తూరులోని నారాయణ స్వామి ఇంటికే వచ్చారు. ఇంటికే వచ్చి మరోమారు నోటీస్ ఇచ్చి ఇంట్లోనే విచారణ అయితే కొనసాగుతూ ఉంది. ఈ విచారణ నేపథ్యంలోనే పుత్తూరులో హైటెన్షన్ వాతావరణం అయితే నెలకొనింది. అక్కడ అసలు నారాయణ స్వామి ఇంట్లో ఏం జరుగుతుంది ఏమని దృక్పథం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇదే కాకుండా గత ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేయంటే నారాయణ స్వామి ఎలాంటి నిబంధనలు, ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిర్ణయాలు ఎలాంటి నిర్ణయాలు చేపట్టారు ఏంటి, ఈ ఈ ఎక్సైజ్ ఎక్సైజ్ పాలసీ విధానానికి నూతన ఎక్సైజ్ పాలసీ విధానాన్ని విధానానికి చేపట్టాల్సిన అవసరం ఆవశ్యకత ఏమొచ్చిందని చెప్పే విధానంలో కూడా విచారణ అధికారులు అయితే ఆ విచా ఆ క్రమ ఆ కోణంలో కూడా విచారణ అయితే కొనసాగిస్తున్నారు. అదే కాకుండా ముఖ్యంగా ఎక్సైజ్ పాలసీ విధానంలో డిజిటల్ పేమెంట్స్ ఎందుకు వ్యతిరేకించారు, డిజిటల్ పేమెంట్స్ విధానాన్ని ఎందుకు యాక్సెప్ట్ చే యాక్సెప్ట్ చేయలేదు, దానికి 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 గల ప్రధాన కారణాలు ఏంటి, అదే కాకుండా డిజిటల్ విధానంలో కూడా నిర్వహించిన విధానము, ప్రభుత్వ పాలసీల విధానము, వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకుని ఇవాళ నారాయణ స్వామిని అదుపులోకి తీసుకుని దాదాపు రెండు గంటల పైనే విచారణ అయితే కొనసాగుతూ ఉంది. ఈ విచారణ మరో ఇవాళ సాయంత్రం కూడా కొనసాగే అవకాశం ఉంది. అయితే నారాయణ స్వామి ఎక్సైజ్ అధికార సారీ సిట్ అధికారులకు ఇచ్చినటువంటి అడిగిన ప్రశ్నలకు సమా సరైన సమాధానం ఇవ్వని పక్షంలో అయితే నారాయణ స్వామిని అరెస్ట్ చేసే అవకాశం ఉందని చెప్పి కూడా అక్కడ అధికారుల అధికారుల ద్వారా పోలీసు అధికారుల వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది.
రవి
అయితే నారాయణ స్వామిని అదుపులోకి తీసుకొని విచారిస్తే మరిన్ని విషయాలు కూడా తెలుస్తాయని చెప్పేసి సిట్ అధికారులు అయితే భావిస్తున్నారు. దీపిక.
అయితే రవివర్మ, ఇక్కడ చూసుకుంటే సిట్ అధికారులు మార్నింగ్ నుంచి కూడా తనిఖీలు చేస్తున్నారు, అలాగే విచారణ చేస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే పుత్తూరులో హై అలర్ట్ కూడా ప్రకటించినట్లు కూడా తెలుస్తుంది. అంటే వాళ్ళ ఇంటి చుట్టుప్రక్కల కూడా వాతావరణం కూడా కొంచెం ఉద్రిక్త వాతావరణానికి మరి కాసేపట్లో కూడా తెర లేపబోతుంది. అంటే ఈ రోజు నారాయణ స్వామిని ఏమైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా అని కూడా తెలుస్తుంది కదా. సో ఈ నేపథ్యంలో అక్కడ పోలీసు బందోబస్తు కానీ ఈ రోజు నారాయణ స్వామిని ఏమైనా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
ఎస్ ఎస్ ఇవాళ సిట్ అధికారులు అడిగిన ప్రశ్నలకు నారాయణ స్వామి సరైన సమాధానం ఇవ్వకుండా సమాధానం దాటేస్తే మాత్రం సిట్ అధికారులు అదుపులోకి తీసుకునే విషయం అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది, అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉందని చెప్పేసి స్థానిక పోలీసులు కూడా పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలోనే నారాయణ స్వామి ఇంటికి సిట్ అధికారులు వచ్చారు, సిట్ అధికారులు విచారిస్తున్నారని చెప్పి తెలియడంతోనే జిల్లా నలుమూల నుంచి జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య YCP నాయకులందరూ కూడా పుత్తూరుకు చేరుకున్నారు. పుత్తూరులో హైటెన్షన్ వాతావరణం నెలకొనింది. ముఖ్యంగా పుత్తూరులో కూడా ఇప్పుడు ఉన్న పలంగా పోలీసు అధికారులు థర్టీ యాక్ట్ విధించారు. నారాయణ స్వామి ఈ పరిసర ప్రాంతాల్లో ఎవరు అధికారులు ప్రజలు ఎవరు గుమికూడేదానికి అవకాశం లేదని చెప్పేసి థర్టీ యాక్ట్ విధించారు. అదే కాకుండా పరిస్థితి చేద శృతిమించకుండా ఉండేందుకు పోలీసులు ఎక్కడికక్కడ కటిష్టమైన బందోబస్తు చర్యలు అయితే చేపడుతున్నారు. ఈ క్రమంలోనే నారాయణ స్వామి సిట్ అధికారులకు ఎలాంటి సమాధానం ఇస్తారు, అసలు సమాధానం ఇచ్చేందుకు అంగీకరిస్తారా లేదా, సిట్ అధికారుల విచారణ కోఆపరేట్ చేస్తారా లేదా అనేది సర్వత్రా ఆసక్తిగా నెలకొనింది. సార్ సిట్ అధికారులకు అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇయ్యలేని పక్షంలో అయితే నారాయణ స్వామిని అరెస్ట్ చేసి ఇక్కడి నుంచి విజయవాడకి తీసుకుని పోయే అవకాశం ఉందని కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అది మరి కాసేపట్లో ఏ విషయం స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. అయితే ఈలోపే ఇక్కడ YCP నాయకులు వీళ్ళందరూ కూడా నారాయణ స్వామిని అరెస్ట్ చేస్తారని చెప్పేసి పుకార్లు ఇవ్వడంతోనే సిట్ అధికారులు వచ్చారు. విజయవాడ నుంచి సిట్ అధికారులు వచ్చారు. నారాయణ స్వామిని అరెస్ట్ చేసి విజయవాడకి తీసుకెళ్తారు, నా YCP నాయకులందరూ కూడా అడ్డుకోవాలి, దీన్ని ఎక్కడికక్కడ కంట్రోల్ కట్టడి చేయాలని చెప్పేసి YCP స్థానిక నాయకులు అలాగే జిల్లా నాయకులు కూడా పిలుపునిచ్చారు.
Right
ఆ మేరకు పుత్తూరుకి YCP నాయకులు, జిల్లా నలుమూల నుండి YCP నాయకులందరూ కూడా పుత్తూరుకి ఒక్కొక్కరిగా చేరుకుంటున్నారు. అక్కడ పరిస్థితి అయితే ఉద్రిక్త వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. Deepika.
right thank you Ravi Varma.